గత కొన్ని నెలలుగా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రామచంద్రపురం మండలాన్ని, రామచంద్రపురం పట్టణాన్ని, కే గంగవరం మండలాన్ని కూడా కాకినాడ జిల్లాలో కలపాలని ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. మరి గతంలో కాజులూరు మండలాన్ని గత ప్రభుత్వమే మరి కాకినాడ జిల్లాలో కలిపితే మిగతా రెండు మండలాలు పట్టణంలో ఉన్నాయి. మరి దీంట్లో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, మరి సెంటిమెంట్గా చూస్తే కోనసీమగా ఏర్పడినటువంటి జిల్లా ఇది. కోనసీమ అంటే గోదావరి అవతల ఉన్న వారిని కోనసీమ కింద మాట్లాడతారు తప్ప గోదావరి ఇవతల ఉన్న వాళ్ళని కోనసీమ కింద అన్నది ఉండదు. మన వాళ్ళు కూడా కోనసీమ వాసులుగా మన పరిగణలో తీసుకోరు. ఇక సెంటిమెంట్ విషయాన్ని పక్కన పెడితే భౌగోళికంగా అందరూ చెప్పారు, గోదావరి దాటి వెళ్ళాలంటే చాలా కష్టతరమైనటువంటి పని. మరి ఏదైనా ఒక నియోజకవర్గాన్ని ఒక జిల్లాలో కలపాలంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కాంట్రవర్సీలు ఉంటాయి. అంటే ఇతరులు విభేదించడం కానీ ఇతరులు వద్దనడం కానీ జరుగుతూ ఉంది. ఇప్పుడు రామచంద్రపురం నియోజకవర్గంలో 100కు 100% మంది కూడా కాకినాడ జిల్లాలో కలపాలని కోరుకుంటా ఉన్నారు. కాబట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ, అన్ని పంచాయతీలు, మండల పరిషత్తులు కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసి పంచాయతీకి పంపించడం జరిగింది. అదేవిధంగా అమలాపురం జిల్లా వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా సోదరులుగా మీరు మా జిల్లా నుంచి వెళ్ళిపోవద్దని వాళ్ళు ఏ రకంగా కూడా మనల్ని ఒత్తిడి చేయట్లేదు. వాళ్ళంతా కూడా మీరు సంతోషంగా మీరు ఏ జిల్లాకి వెళ్ళాలంటే ఆ జిల్లాకి వెళ్ళండి అని సోదరభావం వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇక కాకినాడ జిల్లా వాసులు ఉన్నారంటే వాళ్ళు కూడా సోదరభావంగా మీరు మా జిల్లాలో మాకు కలవడానికి మాకు ఏ విధమైనటువంటి ఆటంకం లేదని వాళ్ళు ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇంక ఎవరికి ఇబ్బంది ఉంది? ఖచ్చితంగా ఏ రకమైనటువంటి ప్రభుత్వం మీద కూడా ఒక కాంట్రవర్సీ ఉండేటటువంటి ఇష్యూ ఇందులో లేదు. మరి ఈ రోజున జేఏసీ బంద్కు పిలిపివ్వడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న మంత్రివర్గ ఉపసంఘం జరిగింది. ఆ ఉపసంఘం భేటీలో రామచంద్రపురం నియోజకవర్గం విలీనం గురించి చర్చ జరిగింది. అదే రకంగా 10వ తారీఖున ముఖ్యమంత్రి గారు మరి అధ్యక్షతన మళ్ళీ భేటీ జరిగి ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునే సమయం ఆసన్నమైంది. కాబట్టి ప్రభుత్వాన్ని వివిధ వర్తక వ్యాపారస్తులు, న్యాయవాదులు, మేధావులు అందరూ కూడా మరి రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని కోరుతున్నారనే ఒక అభిప్రాయాన్ని, అభిమతాన్ని ప్రభుత్వానికి తెలియజేయడంలో ఉద్దేశం తప్ప ఇందులో ఏ రకమైనటువంటి రాజకీయ దురుద్దేశాలు కానీ ఏమీ లేవు. ఎందుకంటే ఇందులో కూటమి నాయకులు ఉన్నారు, అన్ని పక్షాల పార్టీ నాయకులు, అలాగే వివిధ విప్లవ సంఘాలు, ప్రజా సంఘాలు అందరం కలిపి సామాన్య ప్రజల యొక్క గొంతుని ప్రభుత్వానికి వినిపించడంలో భాగంగా చేసే కార్యక్రమం. కాబట్టి ఈరోజు బంద్కి మా బార్ అసోసియేషన్ తరఫున సహకరించినటువంటి అధ్యక్షులకి, కార్యవర్గానికి, మా సహచర న్యాయవాదులకి, అదేవిధంగా రామచంద్రపురం పట్టణంలో ఉన్నటువంటి అన్ని వర్తక వ్యాపారస్తులకి వాళ్ళ బంధు మరి ముందుకెళ్ళినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం కొద్దిమంది తెలియక అపోహపడుతూ స్థానికంగా ఉన్నటువంటి మంత్రివర్యులకు, అధికార పక్షానికో మేము వ్యతిరేకంగా చేస్తామని అనుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఆయనకు ముందుగా మెమోరాండం ఇచ్చే మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. మరి భవిష్యత్తులో కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత ముందుగా మేము వెళ్ళి మరి సత్కరించేటటువంటి మనిషి కూడా స్థానిక మంత్రివర్యులు అవుతారు. కాబట్టి అటువంటి అపోహలకి, అటువంటి ప్రచారాలకి మరి తావు ఇవ్వద్దని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
అయినటువంటి నా తోటి న్యాయవాదులకి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి రామచంద్రపురం ప్రధానికానికి, ఇవాళ రామచంద్రపురం పట్టణ జేఏసీ పిలుపు మేరకి, ఇవాళ వర్తక సంఘాల పిలుపు మేరకి రామచంద్రపురంలో బంద్ని పాటించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ మనకి జేఏసీ తరపున నిన్న మనకి రిక్విజేషన్ ఇవ్వడం, ఈ రోజున బంద్కి సంపూర్ణంగా మద్దతు తెలియజేయాలని చెప్పని కోరడంతో ఈ రోజున రామచంద్రపురం బార్ అసోసియేషన్ సంబంధించినటువంటి సభ్యులందరూ ఈ రోజున ఉన్నటువంటి ఇక్కడ న్యాయాధికారులకి ఇక్కడ ఈ సమస్యని వారి ముందు పెట్టి ఇవాళ కోర్టుల విధుల విషయంలో బాయ్కట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రామచంద్రపురం పట్టణాన్ని, అలాగే రామచంద్రపురం మండలాన్ని, కేంగవరం మండలాన్ని కూడా కాకినాడ జిల్లాలో కలపాలని చెప్పేసి అనేసి ఇప్పటికే ఇది అమలాపురం మన కోనసీమ జిల్లాలో ఉంది. దీనివల్ల ఏంటంటే వ్యయ ప్రయాసాలకు భార ప్రయాసం వచ్చి ఇక్కడి నుంచి జనం అలాగే తోటి న్యాయవాదులు అందరూ కూడా అక్కడికి వెళ్ళడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిగా ఉంది. నైసర్గిక స్వరూపంగా మనకి రెండింటి మధ్యన గోదావరి అనేటువంటి ప్రాంతం, గోదావరి అనేది ఉంది. మనకి ఇవాళ చూస్తున్నాం వర్షాల వల్ల ఒక 6 నెలల పాటు పంట తిరగదు. ఈ చుట్టూ తిరిగి వెళ్ళడంలో ఎటువంటి ఖర్చు మామూలు ఖర్చు కాదు. అంచేతన ఏంటంటే దగ్గరగా ఉన్నటువంటి కాకినాడ జిల్లాతో మనకి ఇది చిరకాలం నుంచి కూడా అనుబంధం ఉంది కాబట్టి ఆ విధంగా ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని పూర్తిగా కాకినాడ జిల్లాలో కలపాలని చెప్పనేసి జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకి రామచంద్రపురంలో కూడా న్యాయవాదులందరూ కూడా బహిష్కరించి సంపూర్ణ మద్దతు తెలియజేసినందుకు రామచంద్రపురం బార్ అసోసియేషన్ తరఫున అందరికీ కూడా న్యాయవాదులకి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రధానికాన్ని అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు రామచంద్రపురంలో సంపూర్ణంగా ఏదైతే వర్తక వాణిజ్య సంస్థలు మరియు విద్యా సంస్థలు సంపూర్ణంగా బంద్ జరిగింది. ప్రధానంగా రామచంద్రపురం పట్టణంలో చాంబర్స్ ఆఫ్ కామర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అదేవిధంగా విద్యా సంస్థల యాజమాన్యాలు జీవీరావు గారికి మేము విప్లవందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ఒక బలమైన ఉద్యమాలు 3 నెలల నుంచి జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం పట్టిని పట్టనట్టుగా కూటమి ప్రభుత్వం మరి ఆలోచిస్తుంది. మరి నిన్నే ఉపసంఘ సమావేశం జరిగింది. త్వరలోనే కూడా మరి తుది ఏదైతే ఉందో జిల్లాల పునర్నిర్మాణం, అదేవిధంగా నియోజకవర్గ పునర్విభజన సంబంధించి తుది దశకు వచ్చింది. అందుకోసమే మా విద్యార్థి సంఘాలు, ప్రజాస్వామ్య సంఘాలు, విప్లవ సంస్థలు, బార్ అసోసియేషన్, అదేవిధంగా వ్యాపార సంస్థలు అందరూ కూడా ఈ బంద్కు సహకరించే, ప్రధానంగా కూటమి ప్రభుత్వం రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో విలీనం చేయాలా, లేని పక్షంలో మరి వచ్చే శాసనసభ ఎన్నికలు కానీ, మున్సిపాలిటీ ఎన్నికలు కానీ, అవన్నీ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మరి చాలా మీరందరూ కూడా ఘోర తప్పిదం పాలవుతారు. ఎందువల్లంటే గత ప్రభుత్వం అశాస్త్రీయంగా, అస్తావ్యస్తంగా జిల్లాల విభజన, నియోజకవర్గాల విభజన చేసిందని మీరే అన్నారు. మీరే ఓ పక్కన మేమందరూ కూడా నియోజకవర్గాలు సక్రమంగా విభజన చేస్తామని హామీ ఇచ్చారు. మీరు కూటమి ప్రభుత్వం రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపబోతే పెద్ద ఎత్తున మేము గ్రామాలకు వెళ్ళి ప్రచారం చేయవలసిన అవసరం ఉంటుంది. మీరు అది దృష్టిలో పెట్టుకుని రేపు నిర్ణయం చేసుకోవాలా. గత ప్రభుత్వం ఏదైతే తప్పిదాలు చేసుకున్నదో ఆ తప్పిదాలు మీరు చేయకూడదు. ఇక్కడ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు ఉన్నారు. ప్రజల కష్ట సుఖాలు ఆయనకు తెలుసు. అదేవిధంగా ప్రజలు కూడా రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఆకాంక్ష అనేక వాళ్ళందరూ కూడా ఆకాంక్ష మేరకే అనేక ఉద్యమాలు జరిగాయి. రామచంద్రపురం పట్టణం అంతా కూడా సంపూర్ణంగా బంద్ జరిగింది. ఈ బంద్ని ప్రజలు కూడా వాళ్ళ దగ్గర నుంచి ఉద్యమంలో పాల్గొన్నారు. ఇది మీకు హెచ్చరికగా మేము తెలియజేస్తున్నాం. మీరు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలని మా ప్రజా సంఘాలుగా మేము తెలియజేస్తున్నాం.
కాకినాడ జిల్లాలో, నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో ఏసీ ఐక్యత, ఏసీ ఐక్యత, అఖిలపక్ష జేఏసీ ఐక్యత, ఏసీ ఐక్యత.
అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అఖిలపక్ష జేఏసీ ఐక్యత, అఖిలపక్ష జేఏసీ ఐక్యత. కాకినాడ జిల్లాలో, కాకినాడ జిల్లాలో, కాకినాడ జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గం కాకినాడ జిల్లాలో అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. జరుగుతున్న సంపూర్ణ బంధును, సంపూర్ణ బంధును.
నవంబర్ 6న రామచంద్రపురం టౌన్ బంద్.
సంస్థలు, అన్ని వ్యాపార సంస్థలు కూడా పూర్తి స్థాయిలో బంద్ కాకినాడ జిల్లాలో కలపాలని నవంబర్ 6న రామచంద్రపురం టౌన్ బంద్కు ఛాంబర్ ఆఫ్ కామర్స్ పిలుపును జయప్రదం చేయండి. ఇట్లు రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జేఏసీ. ఇందులో భాగంగా అన్ని వర్తక వ్యాపార సంస్థలు, సినిమా హాళ్లు, హోటల్స్, అన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు, అన్ని వ్యాపార సంస్థలు కూడా పూర్తి స్థాయిలో బంద్లో పాల్గొనడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాం. బంద్కు ఛాంబర్ ఆఫ్ కామర్స్ పిలుపును జయప్రదం చేయండి. ఇట్లు రామచంద్రపురం నియోజకవర్గ.
ఈరోజు బంద్ అండి.
స్థాయిలో బంద్లో పాల్గొనడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
ఇలాగా బ్యాంక్ షాప్ కట్టించిన ఫోటో తీయాలి. కట్టేటప్పుడు.